దేశ విదేశాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు వచ్చేటువంటి పండుగ మరి కొంగు బంగారంలా కోరిన కోరికలు తీరుస్తున్నటువంటి సమ్మక్క సార్లమ్మ మహాజాతర జరుగుతున్న సందర్భంగా మరి మాజీ ముఖ్యమంత్రి గారు గౌరవ శ్రీ కేసీఆర్ గారిని నేను మా అక్క సురేఖ అక్క గారు అదేవిధంగా ఇక్కడ ఆకాంక్ష గారు మన జిల్లా అధ్యక్షురాలు మా ములుగు జిల్లా అధ్యక్షుడు డిసిసి మా పైడాకుల అశోక్ గారు మేమందరం కలిసి రావడం జరిగింది వారు మొన్న అసెంబ్లీలో అందరు ఫ్లోర్ లీడర్లకు అదేవిధంగా ఎమ్మెల్యేస్కి అందరికి కూడా ఆహ్వానం పలకడం జరిగింది కాబట్టి ఆ రోజు మరి మేము కేసీఆర్ గారు టైం అడగడంతో ఈరోజు వారు మాకు టైం ఇచ్చారు ఆ టైం ప్రకారం ఎలాంటి రాజకీయ సంబంధాలు కాదు ఇది ఒక ట్రెడిషన్ ఒక సాంప్రదాయబద్ధంగా నిర్వహించుకునేటువంటి జాతర ఆదివాసీ బిడ్డలుగా పుట్టినటువంటి సమ్మక్క సమ్మక్కలు కానీ ఈ రాష్ట్రంలో కానీ పక్క రాష్ట్రాల్లో కానీ అందరి దేవులుగా ఒక కులము మతము ప్రాంతము అనేటువంటి తేడా లేకుండా మరి అందరి కోరిన కోరికలను తీర్చే తల్లులుగా ఉన్నారు కాబట్టి ఈ యొక్క మహాజాతరకు మేము ఆహ్వానించడం జరిగింది వారు అదేవిధంగా కేసీఆర్ గారు వారి సతీమణి శోభమ్మ గారు కూడా ఇద్దరు కూడా కూర్చొని మేము ఇచ్చినటువంటి ఆహ్వానాన్ని స్వీకరించడం జరిగింది అదేవిధంగా పట్టు వస్త్రాలను కూడా మేము దేవుని తరఫున వారికి అందించడం జరిగింది వారు కూడా సంతోషంగా స్వీకరించి రిటర్న్ మాకు కూడా ఇద్దరికి చీరలు పెట్టడం జరిగింది సంతోషం ఇది రాజకీయాలు మాట్లాడుకునే టైం కాదు రాజకీయ వేదిక కాదు ఇది మన రాష్ట్రంలో నైంటీ సిక్స్లోనే సమ్మక్క సలమ్మ జాతరను స్టేట్ ఫెస్టివల్గా ప్రకటించుకోవడం జరిగింది కాబట్టి అన్ని పక్షాలను అన్ని కులాలు అన్ని మతాలు అన్ని ప్రాంతాలను కూడా ఆ ప్రాంత ఆడబిడ్డలుగా మేము ఆహ్వానించడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా వారు కూడా రావాలని కోరినాం వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది